హలో అండి, welcome back to our channel Itlu me Andhra ammai. ఈరోజు అయితే vlog ఏంటంటే శ్రీశైలం వెళ్తున్నాం కదా, సో అందుకోసం అని చెప్పేసి చిన్న vlog అయితే చేయాలనుకుంటున్నాను. ఇదైతే ముందు రోజు నైట్ నేను మార్నింగ్ ఏం వేసుకోవాలి, దియాన్ష్ ఏం వేసుకోవాలి అని అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేశాను. మార్నింగ్ లేచి హడావిడి కాకుండా. ఇదైతే మా వదిన నాకు ఇలా చిన్నగా కుట్టించింది, మిగిలిందని చెప్పి టాప్లో అడ్జస్ట్మెంట్స్ ఉంటే. మార్నింగ్ లేచి ఫస్ట్ టీ పెట్టేసి ఇంకొక సైడ్ వాటర్ పెట్టేశాను. నా ఫేస్ అయితే చాలా టైర్డ్గా ఉంది, ఎందుకంటే నేను లీవ్ తీసుకొని చాలా డేస్ అయిపోయింది. అండ్ లీవ్ తీసుకున్నాను, బట్ ఊరికి వెళ్తున్నాను. ఈ ఫెబ్ అంతా నాకు లీవ్స్ మొత్తం నా వర్క్స్కే అయిపోయాయి, అందుకని సరిగా వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడైతే మార్నింగ్ స్నానం చేసేసి లిప్ బామ్ అప్లై చేసుకున్నాను. ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి ప్లాజోస్, అదే చూపిస్తున్నాను, బాగున్నాయి. మీరు కూడా పర్చేస్ చేయాలనుకుంటే పర్చేస్ చేయండి. దియాంష్ పడుకున్నాడు. నైట్ బట్టలు ఎన్ని ఉంటే అన్నీ వేసేసామన్నమాట. దివాన్ పైన అండ్ మొత్తం బెడ్ పైన ఉన్న కవర్స్ అన్నీ వాషింగ్ వేసేసాను. టూ డేస్ నుంచి మొత్తం ఏవి మడత పెట్టలేదు. ఊరి నుంచి వచ్చాక మడత పెట్టుకోవాలి. ఫైనల్గా బ్యాగ్ అయితే సర్దేసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని మేమైతే బయలుదేరిపోయాం. నాకు ఈ కుర్తీ చాలా కంఫర్టబుల్గా అనిపించింది. నేను మొన్న రా రాజస్థాన్ వాళ్ళది ఒకటి పెట్టారనమాట ఎగ్జిబిషన్ టైపు, అక్కడ తీసుకున్నాను ఒక ఫోర్ టు ఫైవ్ టాప్స్ రెగ్యులర్గా ఉంటాయని చెప్పేసి. నేను చూడండి ఎంత లావ్ అయిపోయాను. ఈ వీడియో చూస్తూ షూట్ ఎడిట్ చేసేటప్పుడు అనుకున్నాను, వామ్మో తగ్గాలి లేదంటే చాలా కష్టమని. నేను ఇంట్లో లాస్ట్ అమ్మాయిని, అందుకని కాస్త మనకి పద్ధతులు ఏం తెలియదు. ఇంట్లో అమ్మ చెప్తూ ఉంటుంది అనమాట, సో ఇలా చేయి ఇలా చేయి అని చెప్పేసి అలా చేస్తుంటాను. ఈసారి నేనే అన్నీ ముందు నుండి చేశాను అనమాట. ఎందుకంటే మేము మా అన్నయ్య వాళ్ళు మాత్రమే ట్రిప్ వెళ్తున్నాం, అంటే పుట్టింటికి వెళ్తున్నాము, ఎవ్వరు రాలేదు. సో మా వదిన వాళ్ళు మా అక్క వాళ్ళు వచ్చింటే వాళ్ళే చేసేవాళ్ళు, వాళ్ళు ఎవ్వరు రాలేదు కాబట్టి ఈసారి నేనే చేయాల్సి వచ్చింది. సో ఫైనల్గా మా శ్రీశైలం ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే నేను ఒక్కటే కోరుకున్నాను దేవుడికి, దేవుడా నాకైతే వామిటింగ్స్ అయితే రాకూడదని చెప్పి. ఎంతమందికి ఈ ఫోబియా ఉంది, కార్ ఎక్కంగానే నాకు వామిటింగ్ సెన్సేషన్ అనేది వద్దొద్దన్నా వస్తుంది. ఇంతకు ముందు అయితే బస్ ఎక్ బస్ కూడా వచ్చేది, ఇప్పుడు కాస్త బస్సు తగ్గింది. ఇప్పుడు కార్లో వెళ్తే మాత్రం వామిటింగ్ సెన్సేషన్ రాకూడదు, ప్రయాణం అంతా హ్యాపీగా జరగాలని కోరుకుంటాను. ఇక్కడైతే ఆపేసి టిఫిన్ తిన్నాం, దియాంష్ తినలేదు, సో జ్యూస్ తాగుతున్నాం అనమాట. అలానే అండ్ ఇక్కడ చూసారు ఆ ఫేస్, మా వదిన నవ్వుతుంది, దుమ్ముకు అంతా నీ ఫేస్ మీదే ఉంది అని చెప్పేసి. నాకేమో కార్లు ఫుల్ అద్దాలు ఎత్తేసి ఏసీ వేస్తే వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, వేయకపోతే ఇలా దుమ్మంతా నా ఫేస్ మీద ఉంటుంది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటే అక్కడ ఆగి కాస్త ఫ్రూట్స్ తిందామనుకున్నాము, ఎందుకంటే కొంచెం ముందరికెళ్తే ఏం లేవని. ఫైనల్గా మేము శ్రీశైలం అయితే చేరిపోయాం. ఇక్కడ మా చిటితల్లి చూడండి, మంచిగా మెత్తగా ఉందని చెప్పేసి ఫుల్గా పడుకుంటుంది. ఈ రూమ్ అయితే చాలా బాగుంది. ఇది గణేష్ సదన్లో తీసుకున్నాం అనమాట. సూట్ రూమ్ చాలా అంటే చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది, గీజర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరైనా కానీ ఫుల్ ఫ్యామిలీ వచ్చారనుకుంటే ఇక్కడ రూమ్ అయితే తీసుకోండి. బట్ రూమ్ కొంచెం కాస్ట్లీ, బట్ కంఫర్టబుల్గా ఉంటుంది. రూమ్ అండ్ సరౌండింగ్స్, అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ అయితే చాలా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనం వాకబుల్ డిస్టెన్స్లోనే దర్శనం అనేది ఉంటుంది. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ వాక్ చేసామంటే మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇది మాకు రూమ్ సైడ్ నుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ వాటర్ చూడండి ఎంత మంచిగా పడుతున్నాయో, అదే చూపిస్తున్నాను. ఏంటంటే అన్నీ సర్దుకున్నాను కానీ సోప్స్ తీసుకెళ్ళలేదు. సో అందుకని నేను దియాంష్ బయటికి వెళ్ళి సోప్స్ తీసుకొని వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ ట్రిప్ అయిపోయాక చేయాల్సింది ఏంటంటే వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి. వెయిట్ అయితే బాగా గెయిన్ అయిపోయాను, అది బాగా తెలుస్తుంది ఈ వీడియోలో. అండ్ చాలా వీడియోస్ ఉన్నాయి మీకు చెప్పినవి, నేను చేయాల్సినవి, అలా అన్ని వీడియోస్ షూట్ చేస్తాను కంపల్సరీగా. అండ్ కొన్ని సోప్స్ ప్రిపేర్ చేయాలి, ఐస్ క్యూబ్స్ ప్రిపేర్ చేయాలి. ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, మంచిగా యూజ్ చేసిన తర్వాత మీకు పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇదైతే మామ అల్లుళ్ళ గొడవ, ప్రతిరోజు ఇలానే ఉంటుంది, ప్రతిరోజు ఇలానే గొడవ పడుతుంటారు. మీ ఇంట్లో కూడా అంతేనా? ఫైనల్గా మేమైతే ఫ్రెష్ అయిపోయి వెళ్ళి భోంచేసాము. చాలా ఆకలేస్తుంటే నేను పరాటా తిన్నాను. అండ్ ఇక్కడ వ్యూ చూడండి, ఎంత మంది స్వాములు మాల వేశారంటే, నేను శివమాల ఇంతమంది వేస్తారని ఎప్పుడు చూడలేదు. అయ్యప్ప స్వామి మాల అయితే చూశాను కానీ శివమాల చూడలేదు. చాలా హ్యాపీ అనిపించింది, శివుని భక్తులు ఇంతమంది ఉన్నారా అనిపించింది. ఇదైతే నా శారీ, తలంబ్రాల శారీ. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత నేను ఈ శారీ అనేది వేసుకుంటున్నాను. అప్పటికి ఇప్పుడు వేరియేషన్ ఏంటంటే కొంచెం లావ్ అయ్యాను అప్పటికి ఇప్పటికి. సో బట్ ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టంతో కుట్టించుకున్నాను అనమాట. కాసు వర్క్ ట్రెడిషనల్గా. నేను నా మ్యారేజ్ అప్పుడు ఎక్కువ వర్క్ అయితే చేయించుకోలేదు, ఎందుకంటే లైఫ్ రావేమో చిరిగిపోతాయేమో అన్నట్టు కొంచెం మినిమం వర్క్కే వేసి చేయించుకున్నాను. ఇక్కడ ఏంటంటే మా వదినకి వడిబియ్యం పోస్తున్నాము. నాకు అస్సలు తెలియదు వడిబియ్యం ఎలా వేయాలి ఏంటని చెప్పి.
చెప్పా కదా, ఇంట్లో చిన్న నేనే, అంతా మా వదిన వాళ్ళు అక్క వాళ్ళే చూసుకుంటారు. ఫస్ట్ టైం వాళ్ళు ఎవ్వరు రాలేదు, సో అన్నీ నేనే చేయాల్సి వచ్చింది. అది ఈ వీడియో వాళ్ళు చూస్తే నవ్వుకుంటారు కంపల్సరీగా, ఏదేదో చేసిందని చెప్పి. ఫైనల్గా మా వదిన వాళ్ళకి వడిబియ్యం పోసేసి మా పాపకు పుట్టెంటుకలు అయితే తీయించాము. మీరు ఎప్పుడైనా శ్రీశైలం విజిట్ చేశారా? శ్రీశైలం విజిట్ చేస్తే మీ ఫేవరెట్ ఇంకా అక్కడ సరౌండింగ్స్ ఏమేం ప్లేసెస్ ఏమైనా చూసారా? మేమైతే ఏం చూడలేదు, జస్ట్ దేవుని దర్శించుకొని అయితే వచ్చేసాము. మా చిటితల్లి అయితే ఫస్ట్లో తను ఏదో చేస్తున్నారని చెప్పేసి బాగా ఎంజాయ్ చేసింది, కానీ వన్స్ తీయడం స్టార్ట్ చేసిన తర్వాత బాగా ఏడ్చేసింది అనమాట. ఎట్టకేలకైతే మేమైతే పుట్టెంటుకలు అయితే తీపిచ్చేసాము. తనకైతే కొబ్బరి చిప్ప ఇచ్చి మేనేజ్ చేస్తున్నాం ఏం కావాలి అని చెప్పి. అండ్ ఇంకో విషయం ఏంటంటే దగ్గర దగ్గర టెన్ డేస్ అయిపోయింది నేను లాంగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేయక. వ్లాగ్ కూడా అంతే, నాకు గుర్తొచ్చినప్పుడల్లా తీస్తున్నాను అనమాట. ఏంటంటే నాకు అంత అలవాటు లేదు కదా, సో కొంచెం అలవాటు చేసుకోవడానికి నీట్గా తీయడానికే ట్రై చేస్తున్నాను. ఇన్ కేస్ బాగాలేకపోతే తిట్టుకోకండి. చాలామంది మెసేజెస్ అయితే మిస్ అవుతున్నాను, చాలామంది రెగ్యులర్గా మెసేజ్ చేస్తుంటారు. Thank you so much me love, ఇంత లవ్ ఇస్తున్నందుకు thank you thank you so much. ఇలా ఫైనల్గా రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయాను. అండ్ బాగా ట్యాన్ అయిపోయాను అనిపిస్తుంది నాకు ఫుల్ గాలికి తిరిగి. నాది ఆయిలీ స్కిన్ కదా, సో ఈజీగా ట్యాన్ పట్టేస్తుంది అనమాట ఫేస్. ఈజీగా డార్క్ అయిపోతాను ఎండకు తిరిగితే. మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ డేస్ షోరూమ్కి వెళ్తే సెట్ అయిపోతాను. మా చిట్టి గుండి పాప ఇలా వాళ్ళ మామయ్య ఆడుకుంటున్నాడు దియాన్తో. దియాన్ష్ అయితే బయటికి వెళ్తే అస్సలు ఫుడ్ తినడు, ఏం చేయాలో ఏమో అర్థం కాలేదు. ఫైనల్గా దేవుడి దర్శనం చేసుకుని మేమైతే బయలుదేరిపోయాం. ఇక్కడ చూడండి ఫేస్ ఎంత డల్ అయిపోయిందో. నేనైతే వీడియో షూట్ చేద్దామని ఓపెన్ చేస్తే మా చిటితల్లి నా వంక చూస్తుందనమాట, అదే దాంతోనే ఆడుకుంటున్నాను. మీకు ఫర్దర్గా చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే వస్తాయి. ప్లీజ్ మేక్ షూర్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me support ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోలు వస్తాయి.